హలో అండి, welcome to Sri Lakshmi sarees Mandir in Guntur అండి. కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. ఇంటి దగ్గర శారీస్ సేల్ చేసుకునే వాళ్ళకి షాప్లో అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. సింగిల్ శారీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లో ఇస్తారండి.
వీడియో పైన
షాప్ అడ్రస్ అట్లనే డీటెయిల్స్ ఉన్నాయండి, కాంటాక్ట్ చేయండి. అడ్రస్ వచ్చేసి Guntur శ్రీ లక్ష్మీ శారీస్ మందిర్ అండి. హ్యాపీ హోమ్స్ బిసైడ్ లో ఉంటుంది, చౌత్రా సెంటర్ లో ఉంటుందండి షాప్ వచ్చేసి. ఇది వచ్చేసి పార్ట్ వన్ వీడియోలో మీకు dress materials చూపిస్తున్నానండి.
అండి.
పార్ట్ టూ లో కూడా మీకు dress material three piece sets అనేది చూపిస్తాను. టూ పీస్ సెట్స్ కూడా ఉన్నాయి.
dress మెటీరియల్ వచ్చేసి విచిత్ర
చిత్ర సిల్క్ లో కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుందండి. అట్లానే మనకి ప్యాంట్ కూడా ఆపోజిట్ కలర్ లో వస్తుంది అనమాట. మనకి గోల్డ్ కలర్ లో వస్తుంది. సిల్కేనండి డ్రెస్ అయితే రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవచ్చు. అలాగే మనకి చున్నీ వచ్చేసి కట్ వర్క్ చున్నీ అనేది వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుందండి.
అండ్ ఇందులో కలర్స్
కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి గంధం కలర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి కాఫీ కలర్ లో వస్తుందండి. ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అనేది పడుతుంది డ్రెస్ వచ్చేసి. అండ్ ఇది స్టిచ్చింగ్ చేయించుకోవాల్సిన డ్రెస్సెస్ అండి. మెటీరియల్ ఈ డ్రెస్ మెటీరియల్ కూడా మనకి విచిత్ర సిల్క్ లోనేనండి. ఇంకొక మోడల్ ఇది. ఇది కూడా కంప్లీట్ గా మనకి వర్క్ వస్తుందండి. సీక్వెన్సీ వర్క్ కూడా వస్తుంది కింద పార్ట్ లో వచ్చేసి. అండ్ నెక్ వచ్చేసి మనకి ప్లెయిన్ లోనే వస్తుందండి. అండ్ చున్నీ కూడా మనకి సీక్వెన్సీ వర్క్ వస్తుందండి, కట్ వర్క్ వస్తుంది. అండ్ చున్నీలు అయితే చాలా బాగున్నాయండి. టూ అండ్ హాఫ్ మీటర్స్ వరకు వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్ లో అయితే. అండ్ తక్కువ నుంచి ఎక్కువ బడ్జెట్ లో వరకు ఉన్నాయండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ లో వచ్చేసి లైట్ ఎల్లో కలర్ అండి, అట్లానే గంధం కలర్ అంటాం కదా, mehndi green colour, cream colour, అట్లనే బచ్చల పండు కలరు, బ్లూ కలరు, అన్ని కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయండి. అండ్ ప్యాంటు చున్నీ వచ్చేసి ఆపోజిట్ కలర్ లో వస్తాయి.
అండ్ ఈ
డ్రెస్ కూడా చాలా బాగుందండి. అండ్ చిన్న చిన్న పార్టీకి అకేషన్స్ కి చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్రింజల్ కలర్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ లో వస్తుందండి. వర్క్ వస్తుంది, కట్ వర్క్ చున్నీ వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి మనకి ఆపోజిట్ కలర్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి మనకి రా సిల్క్ మీద వస్తుందండి వర్క్ అనేది.
వస్తుంది.
అండ్ డ్రెస్ కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలరు, ఇది వచ్చేసి కాఫీ కలర్ అండి. అట్లానే ఇది వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ లో ఉన్నాయి. కలర్స్ చాలా బాగున్నాయండి. అండ్ ఇక్కడ వచ్చేసి డైలీ వేర్ కలెక్షన్స్ నుంచి పార్టీ వేర్ కలెక్షన్స్ వరకు ఉన్నాయండి. అండ్ లంగా ఓణి కానీ, షహారాస్ కానీ, బ్రైడల్ కలెక్షన్ కానీ అన్ని కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్లో బడ్జెట్ నుంచి హై రేంజ్ వరకు ఉన్నాయండి. షాప్కి అయితే విజిట్ అవ్వండి దగ్గరగా ఉన్న వాళ్ళు. అండ్ సింగిల్ పీస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు. అండ్ ఈ డ్రెస్ మెటీరియల్ వచ్చేసి కంప్లీట్గా జార్జెట్లో వస్తుందండి, విత్ లైనింగ్తో వస్తుంది. మీనాకారి వర్క్ వచ్చిందండి డ్రెస్ మొత్తం కూడా. అండ్ ప్యాంట్ చూసుకున్నట్లయితే కింద మొత్తం కూడా మనకి వర్క్ వస్తుంది. అండ్ ప్లాజో వస్తుందండి ప్యాంట్ వచ్చేసి. అండ్ చున్నీ వచ్చేసి కట్ వర్క్ చున్నీ వస్తుంది. And two and half meters వరకు ఉంటుందండి. అండ్ ఇందులో కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది ఇచ్చారు. అండ్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వరకు పడుతుందండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. అన్ని లైట్ కలర్సే ఉన్నాయండి. కలర్స్ కూడా కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
లైట్
పర్పుల్ కలర్, అలాగే పిస్తా colour, peach colour and cream colour, royal blue colour అనేది అవైలబుల్ గా ఉన్నాయండి. కంప్లీట్ గా సిక్స్ కలర్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్ లో వచ్చేసి.
నెక్స్ట్
ఈ కలర్స్ వచ్చేసి చాలా బాగున్నాయండి. ఇవి కూడా అన్ని లైట్ కలర్స్ లోనే వచ్చాయి. ఇవి వచ్చేసి రేయాన్ క్లాత్ మీద ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చిందండి.
అండ్ ఆ ఫ్లవర్స్ మీద మనకి గ్లిటర్ వర్క్ అనేది వస్తుంది. అండ్ అదైతే పోదండి వాష్ చేసినా కూడా. అండ్ చాలా బాగుంది క్లాత్ కానీ క్వాలిటీ చాలా బాగుందండి. అట్లనే మనకి ఫ్రంట్ వచ్చేసి నెక్కి వీ నెక్ అనేది వస్తుంది. వీ నెక్ మీద మనకి వర్క్ వస్తుందండి, కుందన్ వర్క్ వచ్చింది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి సీక్వెన్సీ వర్క్తో వస్తుందండి. అండ్ చాలా బాగున్నాయి, సేమ్ కలరే వస్తుంది, లైట్ పర్పుల్ కలర్లోనే వస్తాయి. ఈ కలర్స్ కూడా అన్ని లైట్ కలర్స్ వచ్చినాయి. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్ వస్తుందండి. అండ్ చున్నీ కూడా సీక్వెన్సీ వర్క్ వస్తుంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించే కలర్స్ అన్ని కూడా లైట్ కలర్స్లో వస్తుందండి.
బోటన్ చున్నీ వస్తుందండి. అట్లనే ఇది వచ్చేసి పీచ్ కలర్లో వస్తుంది.
ఆపో
పీచ్ కలర్లోనే మనకి ప్యాంటు అలాగే చున్నీ వస్తుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్లో వస్తుంది.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. అండ్ ఈ కలెక్షన్ కూడా కంప్లీట్గా సిల్క్ మీదే వస్తుందండి. రెడ్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. అండ్ ఫ్లోరల్ డిజైన్ ఉంది. అండ్ యోక్ పార్ట్ మొత్తం డిజైన్ వస్తుందండి. అండ్ మనకి డ్రెస్ ఏ ఏ కలర్లో అయితే ఉంటుందో బోటన్ చున్నీ కూడా సేమ్ కలర్లో వస్తుంది. అండ్ కొంచెం డీసెంట్ కలర్స్ అయితే వస్తాయండి. ఇందులో బ్లాక్ అట్లానే కాఫీ కలర్ వస్తుంది, red, green colour, snuff colour వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. అండ్ చాలా బాగుంటాయి. అండ్ చున్నీ కూడా కట్ వర్క్ చున్నీ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుందండి. అండ్ డ్రెస్ మొత్తం కూడా మనకి జర్కన్ స్టోన్స్ అనేది యూస్ చేశారు. నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటుందండి. ఈ డ్రెస్సెస్ ప్రైజెస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇంకెవరైనా సేల్ చేసుకోవాలి అని కొంచెం బార్గెయిన్ చేస్తే సెట్ ప్రైస్ తీసుకుంటే ఇంకా కొంచెం ప్రైస్ తగ్గుతుంది.
కలర్స్ అయితే
చాలా బాగున్నాయండి. మెహందీ గ్రీన్, రెడ్ కలరు, అట్లనే sky blue, cream colour, coffee colour, mehndi green and colour combinations అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి బిస్కెట్ కలర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ వస్తుందండి. జర్కన్ స్టోన్ తో చాలా బాగుంటాయి డ్రెస్ మాత్రం నైట్ పార్టీ వేస్కి అయితే.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
చూద్దామండి. ఇవి వచ్చేసి బాందిని డిజైన్ తో వస్తుంది. అండ్ యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి జర్కన్ స్టోన్ తో చాలా బాగున్నాయండి. డ్రెస్సెస్ అయితే చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఇది రేయాన్ లోనే క్రేప్ లో వస్తుందండి. చాలా స్మూత్ గా ఉంది క్లాత్ కూడా.
బోటమ్ అండ్ చున్నీ కూడా రెడ్ కలర్ కాంబినేషన్తోనే వస్తుందండి. ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ ఇంకో కలర్ వచ్చేసి పీచ్ కలర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. ఇందులో ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అండ్ స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి.
Next party wear dress material collection చూద్దామండి. ఇదైతే చాలా బాగుంది అండ్ హెవీగా వస్తుంది. జర్కన్ స్టోన్స్తో డిజైన్ చేసిన మెటీరియల్స్ అండి, చాలా బాగుంది. అండ్ క్లాత్ కూడా చాలా బాగుందండి. జార్జెట్లో వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి. హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది. అలాగే దుప్పటా వచ్చేసి టూ మీటర్స్ నుంచి టూ అండ్ హాఫ్ మీటర్స్ వరకు వస్తుంది. అండ్ కంప్లీట్గా మనకి జర్కన్ స్టోన్స్ అనేది డిజైన్ చేశారు. అండ్ కింద బార్డర్ వచ్చేసి మనకి కట్ వర్క్ బార్డర్ ఇచ్చారు. అలాగే ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారండి. అండ్ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అన్ని డార్క్ కలర్సే ఉన్నాయండి. అండ్ ఎల్లో కలర్ కానీ, పింక్ కానీ, నావీ బ్లూ కలర్ కానీ ఇలా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. అండ్ డ్రెస్ వేర్ చేస్తే ఇలా ఉంటుందండి క్యాట్లాగు. నెక్స్ట్ ఇవి వచ్చేసి త్రీ పీస్ సెట్స్ అండి. ఎం సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి.
స్టార్టింగ్ వచ్చేసి seven hundred eight hundred range నుంచి స్టార్టింగ్లో ఉన్నాయండి.
అండ్
డ్రెస్ మొత్తం కూడా అక్కడక్కడ బుట్టీస్ వచ్చినాయండి. నెక్ పార్ట్ మొత్తం కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. అలాగే దుప్పటా అయితే ఫ్లోరల్ దుప్పటా అనేది ఇచ్చారండి. చాలా బాగున్నాయి కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ. షాప్కి అయితే విజిట్ అవ్వండి దగ్గరగా ఉన్న వాళ్ళు. ఇంకా మోర్ కలెక్షన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. ఫైవ్ ఎక్స్ఎల్లో కూడా చాలా మంచి మోడల్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అండ్ డ్రెస్సెస్ సేల్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు అయితే తప్పకుండా షాప్కి అయితే విజిట్ అవ్వండి. ఇంకా మంచి ప్రైస్లో ఇస్తారు మీకు. అండ్ ఇందులో కలర్స్ మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి బ్లూ కలర్లో వస్తుంది. అండ్ దుప్పటా కూడా సేమ్ ఫ్లోరల్ డిజైన్తో డిజైన్ చేసిన కలెక్షనే ఉన్నాయండి. అండ్ బయట మార్కెట్లో అయితే ఈ డ్రెస్సెస్ వచ్చేసి థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు నడుస్తుందండి. అండ్ ఇక్కడ సింగిల్ పీస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు.
లైట్ కలర్స్ ఉన్నాయి.
అండ్ అలాగే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయండి. Peach colour, baby pink colour, అలాగే రెడ్, మెరూన్ అన్ని కూడా అవైలబుల్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. అండ్ ఇది వచ్చేసి కాఫీ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి కాఫీ కలర్ అండి. వర్క్ వస్తుంది ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా. అండ్ ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి గ్రే కలర్, ఇది రెడ్ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి టూ పీస్ సెట్స్ అండి. కోట్ సెట్స్ అని ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్గా నడుస్తున్న కలెక్షన్. అండ్ ఇవి కూడా వచ్చేసి మనకి four fifty five hundred below రేంజ్లోనే వస్తున్నాయండి.
ఈ కలర్ వచ్చేసి బ్రింజల్ కలర్.
కలర్ అండి, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇందులో కలర్స్ కానీ కాంబినేషన్ చాలా బాగున్నాయి. రెడ్, మెహందీ గ్రీన్, బ్లూ, అలానే బ్లాక్ కలర్ అన్ని కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వేర్ చేస్తే ఈ విధంగా ఉంటుందండి. క్యాట్లాగ్ పీస్ అనేది మీకు చూపిస్తున్నాను.